హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో ఈ సీజన్లో తప్పకుండా తినాల్సిన ఉసిరికాయలతో పచ్చడిని చూపించబోతున్నానండి. ఈ ఉసిరికాయల్లో విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల ఇమ్యూనిటీని పెంచి శరీరానికి ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా కాపాడుతుందండి. చాలా సింపుల్గానే అయిపోతుందండి, ఎవరైనా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ ఉసిరికాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ పచ్చడి కోసం 15 ఉసిరికాయలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా చూసుకుని ఒక క్లాత్తో నీట్గా తుడుచుకోండి. ఇప్పుడు వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత 10 ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఎండుమిర్చిని మీరు తినే కారానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసి వేసుకోండి. అలాగే 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉసిరికాయ ముక్కలు తొందరగా మగ్గడం కోసం దీనిలో పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి కొంతసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకుని ఇందులో కొంచెం చింతపండు కూడా వేసుకోండి. చింతపండు కంపల్సరీ వేసుకోవాలండి, ఎందుకంటే ఉసిరికాయల్లో ఉండే పులుపు మనకి సరిపోదు. అలాగే ఉసిరిలో ఉండే వగరు కూడా ఈ చింతపండు తగ్గిస్తుందండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఉసిరికాయ ముక్కలు అనేవి ఇలా సాఫ్ట్గా ఉడికేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ముందు నీళ్ళు వేయకుండా మిక్సీ పట్టుకోండి. ఒకవేళ అంతగా మెత్తగా నలగలేదు అని అనిపిస్తే కనుక కొంచెం వేడి నీళ్ళు వేసుకుని మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. వేడి నీళ్ళు వేసుకుంటే కొన్ని రోజులు పచ్చడి పాడవకుండా ఉంటుందండి. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజుల వరకు నిలవ ఉంటుందండి. మరి ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిని చూడండి, ఇక మాటలు రావంతే, అంత బాగుంటుంది. మరి ఈ గోదావరి పిల్ల యొక్క Sailu Specials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.